అయితే ఇక తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో జరిగినటువంటి ఉద్యోగ నియామకాల్లో అప్పనంగా ఈడబ్ల్యూఎస్ కోటా పేరు మీద వేలాది ఉద్యోగాలు బీసీల తలల్లోంచి ఎత్తుకపోయినటువంటి, తినే తలలోంచి తీసుకుపోయినట్టుగా ఉంది. కాబట్టి దీన్ని సవరించాలని చెప్పి మేము విజ్ఞప్తులు చేస్తా ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో రాబోయేది పక్కా బీసీ సర్కారే. మేము ఇప్పటికే చెప్పినాం, తెలంగాణ రాష్ట్రంలో ఓసీ ప్రభుత్వం ఇది చివరి ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. ఇక భవిష్యత్తులో ఖచ్చితంగా బీసీ ఉద్యమాలతో మరింత ముందుకెళ్తాం. అందరి నాయకులను కలుపుకొని, అన్ని పార్టీల నాయకులను కలుపుకొని ముందుకు పోయి బీసీల హక్కుల సాధన కోసం రాజ్యాధికారం వైపు అడుగులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇవాళ 4 గంటలకి మహారాష్ట్ర సదన్లో ఎవరు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు, అలాగే వివిధ పార్టీల నాయకులం అందరం కూడా ఇవాళ భేటీ కాబోతా ఉన్నాం. జాతీయ స్థాయిలో ఓబీసీ నినాదం, మహిళల హక్కుల విషయంలో మహిళలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లో ఓబీసీ మహిళలకు కూడా ప్రత్యేక కోటా ఇవ్వాలనేటువంటి డిమాండ్లతోటి ఇవాళ సదస్సు నిర్వహించుకోబోతా ఉన్నాం. దయచేసి ఇప్పటికీ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఓబీసీ నాయకులందరూ కూడా ముందుకు కదిలి ఈ మహత్తర కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి రాబోయేటువంటి 11 తారీఖున జరిగేటువంటి ధర్నా కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తాం.
క్యూ న్యూస్ లో పనిచేయుటకు అనుభవం గల కెమెరామెన్లు కావలెను. సంప్రదించవలసిన నెంబర్లు 8688926084, qnewsads@gmail.com ను సంప్రదించండి.
లైక్ చేయండి.